Hi friends, welcome back to my channel. ఈరోజు మనం జాగ్రఫీ బిట్స్ కొన్నింటిని చూద్దాం. దీంట్లో భూమి అంతర్నిర్మాణం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిలో సరికాని వాటిని గుర్తించండి. చూడండి, ఇక్కడ ABCD అనే స్టేట్మెంట్స్ ఇచ్చాడు ఫ్రెండ్స్. సరికాంది అడిగాడు. భూమి అంతర్నిర్మాణాన్ని గనుల తవ్వకం, డ్రిల్లింగ్ అనే ప్రత్యక్ష విధానాల ద్వారా తెలుసుకుంటారు. భూమి అంతర్నిర్మాణాన్ని భూకంప తరంగాలు, ఉల్కలు లాంటి ప్రత్యక్ష విధానాల ద్వారా తెలుసుకుంటారు. భూమి అంతర్నిర్మాణాన్ని ప్రత్యక్ష ఆధారాలైన అయస్కాంత శక్తి, గురుత్వాకర్షణ శక్తి ద్వారా కూడా తెలుసుకోవచ్చు. భూమి అంతర్నిర్మాణాన్ని ప్రత్యక్ష ఆధారమైన అగ్నిపర్వత విస్ఫోటనంతో వచ్చే పదార్థాల ద్వారా తెలుసుకోవచ్చు. వీటిలో సరికాంది అడిగాడు. చూడండి ఫ్రెండ్స్, సరికాంది కనుక చూస్తే ఇక్కడ చూడండి, భూమి అంతర్నిర్మాణాన్ని భూకంప తరంగాలు, ఉల్కలు లాంటి ప్రత్యక్ష విధానాలు తెలుసుకుంటారనేది తప్పు. అలాగే భూ అంతర్నిర్మాణాన్ని ప్రత్యక్ష ఆధారాలైన అయస్కాంత శక్తి, గురుత్వాకర్షణ శక్తి ద్వారా కూడా తెలుసుకోవచ్చినది. ఇవి రెండు బీసీలు తప్పుగా ఇవ్వబడ్డాయి. నెక్స్ట్, భూమి కూర్పు రసాయనాల ఆధారంగా జతపరచండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ భూమి కూర్పు రసాయనాల ఆధారంగా జతపరచండి. ఈ వైపు చూడండి, ఇనుము, సిలికాన్, ఆక్సిజన్, మెగ్నీషియం. ఈ వైపు వాటి పర్సంటేజ్ని ఇచ్చాడు. ఇనుము యొక్క పర్సంటేజ్ ఎంత, సిలికాన్, ఆక్సిజన్, మెగ్నీషియం పర్సంటేజ్ ఎంత, వాటిని జతపరచమన్నాడు. చూద్దాం, సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జతపరచండి. ఈ వైపు చూడండి, కన్రాడ్ విచ్ఛిన్న పొర, రేపెట్టే విచ్ఛిన్న పొర, మెహిరో విసిక్ విచ్ఛిన్న పొర, లెహ్మాన్ విచ్ఛిన్న పొర. ఈ వైపు చూడండి, భూపటలం భూప్రవారం, ఎగువ పటలం దిగువ పటలం, అంతర కేంద్రక బాహ్య కేంద్రక పొర, ఎగువ ప్రావారం దిగువ ప్రావారం. సో వీటిని జతపరచమన్నాడు. చూద్దాం, సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, కింది వాటిలో సరికాంది చూడండి, ఇక్కడ స్టేట్మెంట్లో మరలా సరికాంది అడిగాడు. చూడండి, భూపటలంపై ఉన్న మూలకాల్లో అత్యధికంగా ఆక్సిజన్ ఉంది. భూపటలంపై ఉన్న మూలకాల్లో సిలికాన్ 8.1% ఉంది. భూపటలంపై ఇనుము 46.6% ఉంది. భూపటలంపై ఉన్న మూలకాల్లో అల్యూమినియం మూడో స్థానంలో ఉంది. వీటిలో సరికాంది అన్నాడు. సరికాంది కనుక చూస్తే BC అనేవి తప్పుగా ఇవ్వబడ్డాయి. నెక్స్ట్, కింది వాక్యాలు చూడండి, ప్రతిపాదన కారణం ఇచ్చాడు, సరైంది ఏదో సరికాంది ఏదో తెలుపమన్నాడు. చూడండి, ప్రతిపాదన ఏ, బాహ్య పటలాన్ని సియాల్ పొర అని కూడా అంటారు. కారణం, బాహ్య పటలంలో రసాయనికంగా సిలికా, అల్యూమినియంలు లభిస్తాయి. వీటిలో సరైనది ఏది సరికాంది ఏది అన్నాడు. చూడండి, సరైనవి చూస్తే ఇక్కడ ఏఆర్లు రెండు కూడా సరైనవి.
నెక్స్ట్ కింది వాక్యాల్లో సరైంది ఏది? చూడండి ఫ్రెండ్స్, మరలా సరైంది ఏది కింది వాక్యాల్లో? భూ అంతర్నిర్మాణంలో చూడండి, భూమి అంతర్నిర్మాణంలో బాహ్య పటలం సాంద్రత 2.7 గ్రామ్స్ పర్ cc. బాహ్య పటలం అనేది ఖండాలపై తక్కువ మందంతో, సముద్ర గర్భంలో అధిక మందంతో ఉంటుంది. అగ్నిశిలలు, రూపాంతర శిలలు, అవక్షేప శిలలు బాహ్య పటలంలో భాగంగా కనిపిస్తాయి. వీటిలో సరైంది ఏది అన్నాడు. సరైనది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ కింది వాక్యంలో మరలా సరైనవి అడిగాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సరైన వాక్యాలు అన్నాడు. మరలా ఇక్కడ సరైన వాక్యాలు: భూకేంద్రం వద్ద సగటు ఉష్ణోగ్రత 6000 డిగ్రీల సెంటీగ్రేడ్. భూకేంద్రం వద్ద సాంద్రత దాదాపు 13 గ్రామ్ పర్ cc వరకు ఉంటుంది. భూకేంద్రం వద్ద సాధారణంగా లభించే ఖనిజాలు నికెల్, ఫెర్రస్. వీటిలో సరైనవన్నాడు. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ కింది వాటిలో సరైనవి మరలా చూడండి, ఇక్కడ స్టేట్మెంట్లు ఇచ్చాడు. బాహ్య ప్రవాహానికి అంతర్ప్రవాహానికి మధ్య గోలిటోసిన్ పొర ఉంటుంది. బాహ్య ప్రవాహంలో సాంద్రత 3.5 గ్రాముల పర్ cc వరకు ఉంటుంది. అంతర ప్రవాహంలో సాంద్రత 4.5 గ్రాము పర్ cc వరకు ఉంటుంది. బాహ్య ప్రావారాన్ని ఎస్థనోస్పియర్ అని కూడా అంటారు. వీటిలో సరైనవన్నారు. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ కింది వాటిలో భూకేంద్రం గురించి సరైన సమాధానాన్ని గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ భూకేంద్రం గురించి సరైనవి ఏవి? భూ ప్రవాహానికి భూకేంద్రానికి మధ్య గుటెన్బర్గ్ విచ్ఛిన్న పొర ఉంటుంది. బాహ్య కేంద్రంలో మందం దాదాపు 2400 మీటర్లు ఉంటుంది. బాహ్య కేంద్రంలో మాంగ్మా ద్రవ రూపంలో ఉంటుంది. వీటిలో సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ భూగోళంపై ఉన్న పటలంలో చూడండి, ఇక్కడ భూగోళంపై ఉన్న పటలంలో మూలకాలు వాటి బరువు శాతం చూడండి. ఈ వైపు మూలకాలను ఇచ్చాడు, ఈ వైపు వాటి బరువు శాతం ఇచ్చాడు. ఆక్సిజన్, సిలికాన్, అల్యూమినియం, ఇనుము. జతపరచమన్నాడు. మూలకాలు బరువు శాతం ఆధారంగా జతపరచండి. ఆన్సర్ ఆప్షన్ 1 అనేది సరైన జత. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next కింద వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి, ఇక్కడ సరైన వాక్యాలను గుర్తించండి. భూమి లోపల మూలకాల్లో నికెల్ దాదాపుగా 1.8% ఉంటుంది. భూపటలంపై ఉన్న మూలకాల్లో కాలుష్యం దాదాపుగా 3.6% ఉంటుంది. భూమి లోపలి మూలకాల్లో కాలుష్యం దాదాపుగా 1.5% ఉంటుంది. భూపటలంపై ఉన్న మూలకాల్లో మెగ్నీషియం 1.5% ఉంటుంది. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ కింది వాటిలో భూ ప్రవారం గురించి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ భూ ప్రవారం గురించి సరైనవి తెలపండి. బాహ్య ప్రవారానికి అంతర్ప్రవారానికి మధ్య గొలిటోసిన్ పొర ప్రత్యేకంగా ఏర్పడి ఉంటుంది. బాహ్య ప్రవారం భూకంప తరంగాల వేగం సెకనుకు 11.3 కిలోమీటర్ల వరకు ఉంటుంది. బాహ్య ప్రవారాన్ని ఎస్థనోపియర్ అని కూడా అంటారు.
అంతర్ప్రవారాన్ని మేసోస్పియర్ అని పిలుస్తారు. వీటిలో సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, భూపటలంలోని మూలకాలకు సంబంధించి సరికాని వాక్యాలు గుర్తించండి. చూడండి, భూపటలంలోని మూలకాలకు సంబంధించి ఇక్కడ ఇప్పుడు సరికాంది అడిగాడు. చూడండి, సరికానివి. భూపటలంపై ఆక్సిజన్ అధిక ఘన పరిమాణంలో ఉంటుంది. ఆక్సిజన్ అధిక ఘన పరిమాణంలో ఉంటుంది. భూపటలంపై అల్యూమినియం దాదాపు 8.07 బరువు ఉంటుంది. భూపటలంపై ఇనుము దాదాపు 27% బరువు ఉంటుంది. భూపటలంపై సిలికాన్ దాదాపు 5% బరువు ఉంటుంది. వీటిలో సరికానివి అన్నాడు. సరికానివి కనుక చూస్తే సి మరియు డి స్టేట్మెంట్ అనేవి తప్పుగా ఇవ్వబడ్డాయి. నెక్స్ట్, జతపరచండి. ఇక్కడ చూడండి, ఇక్కడ జతపరచండి. భూపటలంలోని మూలకాలు వాటి బరువు శాతం ఇచ్చాడు. చూడండి, ఈ వైపు సోడియం, పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం, ఈ వైపు బరువు శాతాలను ఇచ్చాడు, జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సరైనవి గుర్తించండి. భూకంప తరంగాలు భూమి అంతర్నిర్మాణం గురించి తెలుసుకోవడానికి పరోక్ష ఆధారాలు. భూ ఉపరితల శిలలు భూమి అంతర్నిర్మాణం తెలుసుకోవడానికి ప్రత్యక్ష ఆధారాలు. అయస్కాంత శక్తి అనేది భూమి లోపల ఉన్న పదార్థాల గురించి వివరిస్తుంది. భూమి లోపల అధికంగా లభించే మూలకం ఆక్సిజన్. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. సరైనవి కనుక చూస్తే మొదటి మూడు స్టేట్మెంట్స్ ఏ, బి, సి మాత్రమే సరైనవి. మరొక ప్రశ్న చూడండి, ఇక్కడ మూలకాలు వాటి శాతం జతపరచమన్నాడు. చూడండి, భూమిలోని మూలకాలు వాటి శాతం. ఈ వైపు చూడండి సల్ఫర్, నికెల్, కాల్షియం, అల్యూమినియం. ఈ వైపు శాతాలను ఇచ్చాడు, జతపరచమన్నాడు. చూడండి, సరైన జత చూద్దాం. ఆప్షన్ 4 అనేది సరైన జత. నెక్స్ట్, జతపరచండి. కింది వాటిని జతపరచండి. సీమాపుర, సియాల్పుర, నిఫేపుర, ఎస్తనోస్పియర్. ఈ వైపు చూడండి జతపరచమన్నాడు. సీమాపుర ఏ పటలంలో ఉంటుంది, సియాల్పుర ఎక్కడ ఉంటుంది, నిఫాపుర ఎక్కడ ఉంటుంది, ఎస్తనోస్పియర్ ఎక్కడ ఉంటుంది. ఇక్కడ జతపరచమన్నాడు. చూడండి, సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాక్యాల్లో సరైన వాటిని సరికాని వాటిని తెలపండి. చూడండి, ఇక్కడ ABCD స్టేట్మెంట్లు ఇచ్చాడు, ఏవి సరైనవి ఏవి సరికావు అన్నాడు. భూమి లోపల ఉన్న మూలకాల్లో నికెల్ దాదాపుగా 18% ఉంటుంది. భూమి లోపల ఉన్న మూలకాల్లో కాల్షియం 15%, భూమి లోపల ఉన్న మూలకాల్లో 13.9% మెగ్నీషియం ఉంటుంది. భూమి లోపల ఉన్న మూలకాల్లో అత్యధికంగా ఉండే మూలకం మూడో మూలకం సిలికాన్. వీటిలో సరైనవేవి సరికానివి అన్నాడు. సరైనవి చూస్తే ఏబీలు సరైనవి కావు, సిడి స్టేట్మెంట్లు మాత్రమే సరైనవి. ఇవి ఫ్రెండ్స్ జాగ్రఫీలో భాగంగా భూమి అంతర్నిర్మాణం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.